జుక్కల్ నియోజకవర్గం ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు గారు నా మీ నా మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏమని ఇచ్చారంటే, గజ్జు పటేల్ కు డొంగ్లీ మండల్ ఇన్ఛార్జ్ గా ఇచ్చాము, వాళ్ళు మందు గాని అలాగే పైసలు గాని వాళ్ళు గజానన్ పటేల్ బీఆర్ఎస్ కి ఏమని చెప్పారని చెప్పడం జరిగింది. నేను ఈ రోజు నేనేమంటున్నా అంటే, నా డొంగ్లీ మండల్ ప్రజలకు గాని నా కార్యకర్తలకు కానీ విలేజ్ విలేజ్ కు డబ్బులు ఇవ్వడం జరిగింది, విలేజ్ విలేజ్ కు మందు ఇవ్వడం జరిగింది. నాకు ఒక్క రూపాయి, నేను ఒక్క రూపాయి కూడా నా ఇంటి డబ్బులు ఖర్చు పెట్టుకున్నా కానీ నీ కోసం నీ ఎమ్మెల్యేగా గెలవాలని మా కార్యకర్తలు కానీ మా కార్యకర్తలు కానీ మా యువకులు కానీ కోరుకున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు నేను ఒకటే చెప్తున్నా, నేను ఒకవేళ నేను కార్కేమని ఎవరికి చెప్పలే, నేను ఒకటే ఒకటి షూటిగా కాంగ్రెస్ పార్టీ గెలుద్దాం అని చెప్పడం జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీ కోసమే కష్టపడ్డా, నేను కా కాంగ్రెస్ పార్టీకే కష్టపడ్డాను. అలాగే నేను ఒకటే కో కోరుకున్నాను, కాంగ్రెస్ పార్టీ మేము పది సంవత్సరాలకెళ్ళి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డాము. ఇప్పుడు కూడా డొంగ్లీ మండల్లో ఖచ్చితంగా లీడ్ రావాలా, ఖచ్చితంగా లీడ్ రావాలని నా నేను కానీ మా నాన్నగారు కానీ మేము కష్టపడ్డాము. అలాగే మేము ప్రతి విలేజ్ లో కానీ పద్నాలుగు విలేజ్లు పద్దెనిమిది బూత్లు ఉన్నాయి. నేను ఒకటే ఎప్పుడు కూడా వచ్చి ఎంక్వైరీ చేసుకోండి అని గాంధీ భవన్ లో చెప్పడం జరిగింది. ఈ రోజు తప్పు తప్పుడు తవ పట్టుకొని గాంధీ భవన్ లో అయితే ఏం రిప్లై రాక ఢిల్లీకి పోయి పది ఇరవై లక్షలు ఇచ్చి ఈయన కింద మీద వేసుకొని నా మీద సస్పెండ్ లెటర్ తేవడం జరిగింది. ఎంత బాధాకర విషయము, ఇది చెప్పుకోలేని బాధాకర విషయం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు డొంగ్లీ మండలంలో మేము ప్రతి ప్రతి గ్రామంలో, ప్రతి విలేజ్ లో, ప్రతి మండలంలో మేము మందు గాని పైసలు గాని పంచడం జరిగింది. ఈ రోజు నా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు నేను పది సంవత్సరాలకెళ్ళి పని చేస్తూ కాంగ్రెస్ పార్టీలో యూత్ ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా యువకులు నాకు గజ్జు పటేల్ వ్యక్తి మంచోడు అని యువకులు నాకు కామారెడ్డి జిల్లా యూత్ ప్రెసిడెంట్ చేయడం జరిగింది. ఈ రోజు ఈయన కొత్తగా వచ్చి నాకు సస్పెండ్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఎంత బాధాకర విషయం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే నేను నేను పది సంవత్సరాల్లో ఎన్నో పైసలు ఖర్చు పెట్టుకున్న కార్యకర్తల కార్యకర్తల సుఖ దుఃఖాల్లో గాని ప్రజల సుఖ దుఃఖాల్లో గాని ఉంటూ ఎన్నో కార్య పైసలు ఖర్చు పెట్టుకున్న వ్యక్తిని నేను. నేను ఆండు పాండు వ్యక్తిని కాదు కాంతారావు గారు. నేను నాకు దేవుడు అన్ని విధాల్లో ఇచ్చిండు. నీ ఎవరికో డబ్బులకు అమ్ముడు పోయే వ్యక్తి గజానన్ పటేల్ కాదని ఈ సందర్భంగా నీకు సూటిగా చెప్పడం జరుగుతుంది. అలాగే మాకు మాకు ఎన్నో ఆఫర్లు వచ్చినాయి బీఆర్ఎస్ లో పది సంవత్సరాల కింద. మేము ఎప్పుడు బీబీ పటేల్ గాని ఎప్పుడు షిందే గారి గాని ఎప్పుడు సలాం చేయలే. మా స్టాండ్ మీద మేమున్నాము. కార్యకర్తల మీద ఎన్ని రౌడీ షీటర్లు అయినా ఎన్ని ఎన్ని ఈ కేసులైనా వాళ్ళ వాళ్ళ సుఖదుఖాల్లో ఉన్న వ్యక్తి గజానంద్ పటేల్. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి కాంతారావు గారు. ఈ రోజు మీరు వచ్చి మాకు ఈ రోజు మీరు పది సంవత్సరాలు మేము కష్టపడినా, మేము పది సంవత్సరాలు కష్టపడి పడ్డాం, కాంగ్రెస్ పార్టీ కోసం పడ్డాం. మా నసనసల్లో కాంగ్రెస్ పార్టీ, మా నసనసల్లో కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు మాకు మీరు వచ్చి సస్పెండ్ లెటర్ కాంగ్రెస్ పార్టీలో వీళ్ళు పనిచేయలేదని మీరు అనేది బాధాకర విషయము. మేము ఇన్ని రోజులు కోటి రూపాయలు ఖర్చు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ కోసం మేము కష్టపడితే ఈ రోజు మీరు కష్టపడలేదంటే ఇంత బాధాకర విషయం అంటే ఇది చెప్పుకోలేని బాధాకర విషయం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే నేనే ఇంతకు ముందు నేను ఇంతకు ముందు రాజీనామా చేస్తానని చెప్పడం జరిగింది. కాంతారావు గారికి టికెట్ వస్తే నేను రాజీనామా చేస్తానని చెప్పడం జరిగితే నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా. నేను రాజీనామా చేయడానికి గాంధీ భవన్కి వెళ్తే ఇదే పెద్దలు కాంతారావు గారు, అలాగే జుక్కల్ నియోజకవర్గ పెద్దలు మదన్ మోహన్ అన్న గారు ఫోన్ చేసి గజ్జు పటేల్ మీకు ఫ్యూచర్ ఉంది, మీరు రాజీనామా చేయకండి అని చెప్పి కాంతారావు గారు నా దగ్గర రాత్రి రెండు గంటలకు వచ్చి, పటేల్ మీ మీ నాన్నగారు మండల ప్రెసిడెంట్ గా ఉన్నారు, మీరు యూత్ ప్రెసిడెంట్ గా ఉన్నారు, మీరు ఒకవేళ రాజీనామా చేస్తే మాకు ఇబ్బంది జరుగుతుంది, మీరు రాజీనామా చేయకండి, మీరు ఖచ్చితంగా మీకు ఆదుకుంటాము, మీకు అందుబాటులో ఉంటాము మేము. నేనన్నా ఒకటే అన్న రాత్రి నేను మా కార్యకర్తలకు మా ప్రజలకు మీరు ఆదుకున్నానా, మాకు ఏ డిమాండ్లు అవసరం లేదని చెప్పడం జరిగింది. అయినా కూడా నాతో ఈ రోజు పని చేసుకున్న తర్వాత కూడా ఈ రోజు నాకు సస్పెండ్ నాకు సస్పెండ్ చేయడం బాధాకర విషయం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే డొంగ్లీ మండల్లో ఆయన గెలిచిన తర్వాత నేను పొద్దు పెద్ద ప్రోగ్రాం పెట్టడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెడితే పెట్టిన తర్వాత నేను మూడు లక్షలు ఖర్చు చేయడం జరిగింది. వేరే కార్యకర్తల ముంగట అంటున్నాడు గజ్జు పటేల్ ని నేను కావాలని ఖర్చు పెట్టడం ఖర్చు పెట్టు ఆయన పెట్టాలని ఆ విధంగా నేను చేసిన అని చెప్పడం జరిగింది. అంటే ఎంత బాధాకరం విషయం, ఎంత నా మీద కసి పెట్టుకున్నాడంటే ఈ పైన మీరు అర్థం చేసుకోండి. నేను ఎక్కడ ఎక్కడా నేను తప్పు చేయలే, కాంగ్రెస్ పార్టీ కోసం నేను చేసిన. నేను ఈ రోజు సవాల్ అడుగు విసురుతున్నా, నేను ఈ రోజు అంటున్నా నేను కాంగ్రెస్ పార్టీకే చేసిన, వేరే పార్టీ కోసం చేయడం నాకు అవసరం లేదు. ఎందుకంటే నా నసనసల్లో కాంగ్రెస్ పార్టీ ఉంది. నేను ఫిఫ్టీన్ ఇయర్స్కి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నా. ఎందుకంటే ఇప్పటిదాకా నేను కోటి రూపాయలు ఖర్చు పెట్టుకున్నా, నాకు ఎవరికి అమ్ముడు పోవడు అవసరం లేదు. కాంతారావు గారు నాకు అన్ని విధాలా దేవుడు అన్ని విధాలా నాకు ఇచ్చిండు, నేను ఎవరికి అమ్ముడు పోయే అవసరం లేదు. ఎన్నో ఆఫర్స్ వచ్చిన బీఆర్ఎస్ లో నేను ఎప్పుడు బీఆర్ఎస్ లో ఎన్నో పోస్టులు ఇస్తానా కూడా నేను బీఆర్ఎస్ లో పోకుండా మా మా ఇండిపెండెంట్ వచ్చినకెళ్ళి స్వతంత్రం వచ్చినకెళ్ళి మా ఇంట్లో పొలిటికల్ ఈ రోజు ఏం కొత్తది కాదు కాంతారావు గారు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మేము ఒకటే కాంగ్రెస్ పార్టీలో మేము స్వతంత్రం వచ్చినకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ మేము పనిచేస్తే ఈ రోజు మీరు మమ్మల్ని మీరు గజ్జు పటేల్ అమ్ముడు పోయిండు, గజ్జు పటేల్ నా డబ్బులు తీసుకొని కారు గుర్తుకేమన్నాడంటే ఇది ఎంత బాధాకర విషయం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నేను ఈ రోజు ఒకటే అడుగుతున్నా కాంతారావు గారికి, నేను ఈ రోజు కాంగ్రెస్ పార్టీకే చేసిన, నేను కాంగ్రెస్ పార్టీకి చేసినా అని నేను గుడి మీద ఎక్కుతా, నేను కారు గుర్తుకు చేయ చేయలే, ఎవరికి ఏమని అనలే. నేను ఈ రోజు అడుగుతున్నా, నేను ముమ్మాటికి పది సంవత్సరాలకెళ్ళి నేను కాంగ్రెస్ పార్టీకే చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీకే చేయమని ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ చెప్పడం జరిగింది. ఈ రోజు మీరు మమ్మల్ని బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇది బాధాకర విషయము. మేము ఫిఫ్టీన్ ఇయర్స్కి వెళ్ళి జెండా మోస్తున్నాం. ఈ రోజు youth congress you youth Congress లో youth congress youth Congress president అయినా నేను youth congress కానీ ఇంతకుముందు ఉమ్మడి మండల్ మంతూరు మండల్ అధ్యక్షుడిగా ఉన్నాను, ఈ విలేజ్ అధ్యక్షుడిగా ఉన్నాను. అన్ని కొనసాగుతా నేను కష్టపడుతూ వచ్చినా కానీ ఏ రోజు నేను బీఆర్ఎస్ వాళ్ళకు కానీ బీఆర్ఎస్ వాళ్ళకు కానీ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఎప్పుడు మేము కాంప్రమైజ్ కాలే, ఎప్పుడు సలాం కొట్టలే, మాది ఆ పని చేయి సలాంగిరి చేయలే. మేము ఏదున్నా మా కార్యకర్తలు రౌడీ షీటర్ అయినా కాంగ్రెస్ కేసులు అయినా మేము అలా ఎంబట ఉన్నా వాళ్ళ ఏ ఏ ముళ్ళు ఇరిగినా అలా ముళ్ళు తీసుకుంటా పోయినా కార్యకర్తల సుఖ దుఃఖాల్లో ఉన్న పది సంవత్సరాలు ఈ రోజు నువ్వు నిన్నటికి మొన్న రాలే. నువ్వు ఈ రోజు ఎంత ఇబ్బంది పెడుతున్నావు అంటే ఈయన గంగారాం సాబ్ మనిషి, నీ దగ్గర ఉన్న వాళ్ళు కూడా గంగారాం సాబ్ మనిషి. ఈ రోజు గంగారాం సాబ్ మనిషి మనుషులు ఉన్నారనే నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా అయ్యావని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన నలభై నాలుగు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఆయన జెండా మోసిండు. ఆయనకు ఆయన అదృష్టమో ఆయన దురదృష్టమో ఆయనకు టికెట్ రాలే. కానీ నీకు టికెట్ వస్తే కూడా ఆయన కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు, youth congress కార్యకర్తలు నీకు నీకు సపోర్ట్ చేసిరనే నువ్వు గెలిచొచ్చినావు. నీకు ఏది బీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేయాలి. ఈ రోజు నీకు బీఆర్ఎస్ వాళ్ళు ఈ రోజు బీఆర్ఎస్ వాళ్ళు ఇంతకు ముందు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, పది సంవత్సరాలు ఎవరు కష్టపడ్డారో వాళ్ళ గుండెల్లో పెట్టుకోండి అని చెప్పడం జరిగింది. నువ్వు అక్కడ కాంగ్రెస్ వాళ్ళకు ఏడ గుండెల్లో పెట్టుకుంటున్నావు, ఈ రోజు బీఆర్ఎస్ వాళ్ళకు గుండెల్లో పెట్టుకుంటున్నావు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది ఎంత బాధాకర విషయం అని ఈ తెలియజేస్తున్నాను. అలాగే మేము డొంగ్లీ మండల్లో ఇంతకు ముందు కూడా చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, మేము డొంగ్లీ మండల్లో కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఒకటే చెప్పాము, కాంగ్రెస్ గుర్తు కోటేయండి, ఎమ్మెల్యే గారికి గెలిపించుకొని రండి అని చెప్పడం జరిగింది. ఈ రోజు నా మీద పాత కసిలు పెట్టుకొని ఈయన నాకు ప్రెస్ మీట్ ఇచ్చిండు కదా, ఇంతకు ముందు నా మీద ప్రెస్ మీట్ ఇచ్చిండు కదా, ఇప్పుడు కసి తీర్పించుకుందాం, నేను ఎమ్మెల్యేగా అయినా కదా, ఇప్పుడు నాకు ఇష్టం వచ్చిన లెక్క చెయ్యొచ్చు అని నా మీద సస్పెండ్ లెటర్ తెచ్చిన. న్యూ సస్పెండ్ లెటర్ తెచ్చుడు ఏం కాంతారావు గారు? ఈ రోజు నేను చెప్తున్నా, నేనే స్వయంగా నీకు చెప్పినా, నేను నేను చెప్పుడు కాదు, నేను గాంధీ భవన్ లో పోయి రాజీనామా ఇస్తున్నా అని నీకు తెలియకనే నాకు కాల్ చేసి గజ్జుపడలు మీరు మీరు రాజీనామా ఇయ్యకండి, మీరు రాజీనామా ఇస్తే నాకు ఇక్కడ ఇబ్బంది అవుతుందని నాకు పిలిపించుకొని మీరు అందరు పెద్దోళ్ళు పిలిపించుకొని నాకు చెప్తే నేను సరే మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేయొద్దని నేను భుజం మీద వేసుకొని కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడితే ఈ రోజు ఇది బాధాకర విషయం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నువ్వేం నాకు సస్పెండ్ లెటర్ ఇస్తావు? నేనే రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా అప్పుడు నాకు ఇన్ఛార్జ్ గా ఎందుకు ఇచ్చినావని నీకు అడుగుతున్నా. ఇన్ఛార్జ్ గా నా మీద నమ్మకం లేకపోతే నువ్వు ఇన్ఛార్జ్ గా ఇవ్వకపోతే బాగుండే. నువ్వు ఇచ్చినాక ఇట్లా బురద చల్లే ప్రయత్నం చెయ్యొద్దు. నేను ఈ రోజు చెప్తున్నా, కార్యకర్తలు, youth congress కార్యకర్తలు, మన ప్రెసిడెంట్లకు అందరికీ నేను విలేజ్ విలేజ్ వెళ్ళి క్యాన్వసింగ్ చేసినాం. మా నాన్నగారు క్యాన్వసింగ్ చేశారు, నేను క్యాన్వసింగ్ చేశాను. చేసిన తర్వాత కూడా ఇంత బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారంటే బాధాకర విషయం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎందుకు బాధాకర విషయం అంటే నేను ఫిఫ్టీన్ ఇయర్స్కి వెళ్ళి Congress Party జెండా మోస్తున్నా. ఎవరు ఒకరు ఎవరైనా మండల ప్రెసిడెంట్ కానివ్వండి, ఎవరైనా విలేజ్ ప్రెసిడెంట్ కానివ్వండి అంటే అప్పుడు ఎవరు కూడా కావాలో వద్దా అని వెనక అడుగు వేస్తుండ్రి. ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యే కాకనే నీతోని వాళ్ళు వీళ్ళు వస్తున్నారు. మేము ఫిఫ్టీన్ ఇయర్స్ కింద ఎంత కష్టపడ్డామో అది కూడా గుర్తు పెట్టుకుంటే బాగుంటుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నా నేను, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని నేను ప్రజల సేవ చేసుకుంటా పోయినా. నేను ఈ రోజు నాకెంతో అవమానకరం, నువ్వు సస్పెండ్ లెటర్ ఇవ్వడం ఏంది కాంతారావు గారు? నేనే రాజీనామా ఇస్తా అని నీకు చెప్పడం జరిగింది. నువ్వు నాకు సస్పెండ్ లెటర్ ఇవ్వడం కాదు, నువ్వు ఒక ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ మా జుక్కల్ నియోజకవర్గంలో ఎన్ఆర్ఐ అని ఇప్పటిదాకా ఎవరు రాలే. ఎన్ఆర్ఐ ఒక ఎమ్మెల్యే వచ్చిందంటే ఎంత సంతోషకర విషయం, ఎంత డెవలప్మెంట్ చేస్తాడని ప్రజలు అనుకున్నారు. నువ్వు ఇట్లాంటి పాడు పని చేస్తావు, ఇట్లా సస్పెండ్ లెటర్లు ఇచ్చుకుంటా పోతావు, ఇట్లా బీఆర్ఎస్ వాళ్ళకు జాయిన్ చేసుకుంటావు అని ఎప్పుడు అనుకోలే. కాంగ్రెస్ సైనికుల్లాగా పనిచేసిన వాళ్ళకు పక్కన పెట్టి ఈ రోజు నీ బీఆర్ఎస్ వాళ్ళకు తీసుకొని పోతున్నావు అంటే సిగ్గుసేటు. అలాగే ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, పది సంవత్సరాలు ఎవరు పనిచేశారో వాళ్ళ గుండెల్లో పెట్టుకొని పోండి అంటే నువ్వు బీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తలకు గుండెల్లో పెట్టుకొని పోతున్నావు అంటే నువ్వు ఏ విధంగా ఏ విధంగా ఈ ఏ విధంగా నువ్వు ఇక్కడ జుక్కల్ నియోజకవర్గంలో ఏ విధంగా నువ్వు పనిచేస్తున్నావో అర్థమవుతుంది ప్రజలకని ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను ముగిస్తున్నా. జై కాంగ్రెస్, జై తెలంగాణ.